ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి. ఉపేందర్, అరే
ఒకసారి అందరూ ఇలా కొట్టుకుని
దగ్గర నుంచి ఇట్లా రారా, వీళ్ళు కవర్ కావాలి అన్నోళ్ళు.
నువ్వు ఫోటో తీ బ్రో, అది నీకు వినిపిస్తుంది వాయిస్. అదంటే స్పీకర్ ఉంది కాబట్టి బ్లూటూత్ వస్తుంది.
అది నువ్వు నువ్వు వీడియో
మీరు ఫోటో తీ.
అందరికీ నమస్కారం.
వీడియో తీస్తాను.
ఇక్కడికి ఇచ్చేసిన ఎన్టీఆర్ అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ శుభాకాంక్షలు, నమస్కారములు.
మొత్తం కవర్ అవుదేమో. అవుతుంది.
ఎన్టీఆర్ యొక్క గొప్పతనం గురించి మన ప్రజలకు అందరికీ తెలియడానికి, మన తెలుగుదేశం ప్రజలకు, తెలుగునాడు గర్వంగా తిరుగుతున్న తెలుగు తెలుగు ప్రజలకు మన ఎన్టీఆర్ పుస్తకాన్ని అచ్చు వేయించిన టాటా చంద్రహాస్ గారికి, కొడిదెల లక్ష్మీనారాయణ గారికి, ఈ రచయితలు వీళ్ళు మనకు అందించిన సమాచారాన్ని ప్రజలకు అందించడానికి సంతోషిస్తున్నాను.
బుక్ చూపించండి, బుక్ పెట్టండి, మాట్లాడు.
ఈ రోజున తెలుగువారి ఆత్మ గౌరవాన్ని నిలిపింది శ్రీ నా నందమూరి తారక రామారావు గారు. ఈ రోజున తెలుగువాడు అనేవాడు ఈ రోజున తలలెగరేసి విరుచుకొని ప్రపంచ దేశాల్లో కూడా తన సత్తా చాటాడు అంటే అది కేవలం నందమూరి తారక రామారావు గారి సారథ్యం వల్లే. ఈ రోజున తెలుగుదేశం పార్టీ పుట్టి కూడా నలభై మూడేళ్ళు అవుతుంది. సో ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, అండమాన్ కావచ్చు, ఆ ప్రపంచ దేశం మొత్తంలో కూడా తెలుగువాడు ఈ రోజున ఆ అగ్రస్థానంలో ఉన్నాడంటే అది కేవలం నందమూరి తా తారక రామారావు గారు వేసిన మొక్క వల్లే. అలాంటి తారక రామారావు గారి పుస్తకాలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున ఇన్ని వందల మంది వచ్చేస్తున్నారంటే అది వాళ్ళ అదృష్టం కింద భావించాలి. ఈ రోజున ఈ పుస్తకం కూడా మాకు దొరికిందంటే మాకు చాలా అదృష్టంగా మేము ఫీల్ అవుతున్నాం. అంతేకాకుండా ఈ రోజున బొందలవాడ శివకృష్ణ చౌదరి గారు ఆయన శివకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సో చాలా వరకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. సో ఆ పరి ఆ విధంగానే ఈ రోజున ఎన్టీఆర్ సినీ రాజకీయ జీవిత చరిత్ర చరిత్ర బుక్ కూడా అచ్చు వేయడం అయింది. ఈ రోజున ఈ పుస్తకాన్ని మేము తీసుకోవడం వల్ల మేము చాలా ఆనందం పొందుతున్నాం. ధన్యవాదాలు.
బుక్ చూపించండి అందరూ.